హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి అయ్యప్ప స్వామి ఇడుముడి రోజు అండి. ఇంకా స్వామికి అయితే ఇడుముడి రోజు అన్నమాట. ఇవాళ వచ్చేసి థర్స్డే, కానీ వీడియో పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అయిపోయిందండి. నిజం చెప్పాలంటే కొంచెం బద్దకించాను, వద్దులే రేపు అప్లోడ్ చేసుకుందాం అని చెప్పేసి కొంచెం బద్దకించి ఇంకా ఇవాళ అయితే పోస్ట్ చేస్తున్నాను వీడియో అయితే. నిజానికి ఇవాళ కూడా పోస్ట్ చేస్తాను అని చెప్పేసి అస్సలు అనుకోలేదండి. ఇవాళ కూడా ఫుల్ నిద్రుండి, ఈ మధ్య చెప్పాను కదా, ఫుల్ నిద్రండి. ఆ నిద్రకి నేను అస్సలు ఓపిక లేకుండా పడుకునేస్తున్నాను అనమాట. అందుకని వీడియోస్ పోస్ట్ చేయడం కొంచెం లేట్ అవుతుంది, లాంగ్ వీడియో. నేనేంటంటే ప్రతిరోజు కూడా వీడియో పెట్టాలని చెప్పేసి అనుకుంటానండి, అలానే పెడతాను. కానీ ఏదో ఒక రోజు అయితే స్కిప్ చేస్తూ ఉంటాను నిన్నలాగా. ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే ఈ పనంతా కూడా నైటే చేసేసి పనుకుందాం అనుకున్నాం, కానీ ఇంకా నైట్ చేసి పడుకుంటే అంతా తొక్కేస్తారండి. అందుకనే మార్నింగ్ లేచేసి ఇంకా చేస్తున్నాను. ఇవాళ కూడా పాద పూజ చేసేది ఉంది, కాకపోతే నేను ఈ పని చేసుకోవడం వల్ల ఇంకా పాద పూజ అయితే చేయలేదనమాట. ఇవాళ లాస్ట్ డే పాద పూజకు కూడా. ఎప్పుడులా నార్మల్గా కాకుండా ఇవాళ కొంచెం స్పెషల్ డే కాబట్టి స్పెషల్గా ఉండాలని చెప్పేసి గోమాత ఉంటది కదా, అంటే పసుపు నీళ్ళలాగా దాన్ని అయితే, అంటే పేడ పసుపు అండి, దాన్ని అయితే వేసేసి ఇక్కడ కల్లాపు అయితే చల్లేద్దామని చెప్పేసి ఇక్కడ కలుపుకున్నాను అనమాట. అంటే నేను ఇప్పుడు అలుకుతున్నది వచ్చేసి కొంచెం మబ్బుగా ఉందండి, నాకేం అంతగా అనిపించలేదు. అంటే కొంచెం వైట్గా వాటర్ ఉన్నట్టే అనిపించింది. కాకపోతే తెల్లారంగా ఆరంగా కొంచెం బాగా ఎల్లోగా అయితే వచ్చింది, భలే ఉంది చూడ్డానికి మాత్రం. ఇంకా కాంపౌండ్ అంతా కడిగేసానండి. ఇంకా బయట అయితే అలకేస్తున్నాను. ఇంకా ముగ్గు అంటారా, ముగ్గు అయితే నేను ఎలా అంటే నేనేమనుకున్నానంటే మా అమ్మ కడిగేస్తుందిలే, మా అమ్మ అయితే ముగ్గు పెడుతుంది అని చెప్పేసి అలా అనుకున్నాను అనమాట. ఇంకా ఆమె ఏదో పనిలో ఉంటే సరే అని చెప్పేసి నేనే అలుగుదామని చెప్పేసి వచ్చేసానండి. ఇంకా ముగ్గు అయితే ఇంకా ఏం అనుకోలేదు, కానీ నాకు వచ్చిన ముగ్గు అయితే ఉందన్నమాట, అదే పోసేద్దామని చెప్పేసి. అది నాకు చిన్నప్పటి నుండి వచ్చండి, కాకపోతే ఎప్పుడు ఇక్కడైతే నేను పోయలేదు, ఇదే ఫస్ట్ టైం పోస్తున్నాను. ఇంకా ఆ ముగ్గు చూసి మీరు ఎలా ఉందో చెప్పాలి. ఆ ముగ్గులో కూడా చిన్న చిన్న మార్పులు అయితే చేశాను, మధ్యలో అయితే కొంచెం మిస్ అయ్యిందనమాట, కానీ వేరేలాగైతే పోసేసాను. ఫైనల్గా బాగుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీకు ఎలా నచ్చుతుందా లేదా చూడాలి. ఒకవేళ నా ముగ్గు నచ్చితే ఖచ్చితంగా కింద కామెంట్ అయితే చేయండి. చూసారా, నేను అలికి ముగ్గు పోసే టైంకి తెల్లారిపోయింది. అట్లా ఉంటుంది మనతోని, అది అంతా అలకాలి, బాగా క్లీన్గా కడగాలంటే తెల్లారిపోతుంది అనమాట. ఇంకా ఏదైనా చేయాలంటే కూడా నైట్ టైంలోనే చేసేసి పడుకోవాలి నెక్స్ట్ టైం నుండి. ఇంకా ముగ్గు అయితే పెట్టేశానండి, ఎర్రమన్ను అయితే తీసేస్తున్నాను. ఎలాంటి కలర్స్ కూడా నేను యూజ్ చేయట్లేదు. నాకైతే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదండి, అంటే పెళ్ళికి ముందు భలే ఇంట్రెస్ట్ ఉండేది ముగ్గులు పోయాలన్నా కలర్స్ కొట్టాలన్నా, కానీ ఇప్పుడైతే నాకు నిజంగా ఇంట్రెస్టే ఉండదు. ఎందుకంటే మా పిల్లలు ఒక్క 5 మినిట్స్ కూడా పెట్టరనమాట, ఎంత క్లీన్గా పోసినా కూడా. చూస్తున్నారు కదా, పక్కన తిరుగుతూ ఉన్నారు, నేను చెప్తూ ఉన్నాను తొక్కకండి తొక్కకండి అని చెప్పేసి, అయినా కానీ ఇంకా తిరుగుతూనే ఉన్నారనమాట.
ఇంకా ఎర్మను కూడా పెట్టడం అంతా అయిపోయిందండి. మధ్యలో అయితే కొంచెంగా పసుపు కుంకుమ అయితే పెట్టాను. పసుపు కుంకుమ పెడితే ఆ లుక్కే వేరండి, మీరే చూస్తున్నారు కదా. ఇంకా ఫైనల్గా ఈ ముగ్గు అనమాట, 16 చుక్కల ముగ్గు. మధ్యలో కొంచెం వేరేలాగా పోసాను. ఫైనలీ బాగానే ఉంది, నాకైతే నచ్చింది. మీకు నచ్చిందా లేదా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ అలానే ఎప్పుడు ఇక్కడ ముగ్గు పోస్తాం, అలానే గోడ చుట్టూ పోస్తాం, కానీ ఈ కడప దగ్గర మాత్రం అంటే కింద పోసాను కదా, అక్కడ ఎప్పుడూ పోయలేదండి. ఇదే ఫస్ట్ టైం నేను పోస్తున్నది. ఇంకా చూడ్డానికి భలే మంచిగా అనిపించింది. ఇంకా కడపకు కూడా కొంచెం వెరైటీగా డిజైన్ అయితే వేసేసాను. ఇంకో సైడ్ మా అమ్మ అయితే మామిడాకులు అంటే తోరణాలుగా కట్టేస్తుందండి, ఇంకా వాకిలికైతే వేసేదానికి. ఇంకా చూస్తున్నారు కదా, నేనైతే స్నానం చేసి వచ్చేసాను అనమాట. ఇంకా ఫుడ్ అయితే ప్రిపేర్ చేయలేదండి, ఇంకా ప్రిపేర్ చేయాలి. నేనైతే హడావిడి పడిపోతున్నాను అనమాట. ఇంకా నేను శారీ కట్టుకోవాలి కదా, ఈ ఫుడ్ అంతా చేసేసిన తర్వాత శారీ కట్టుకోవాలి. నేను శారీ కట్టుకొని రెడీ అవ్వాలంటే గంటలు గంటలు పడుతుంది, ఎందుకంటే మనం ఎప్పుడో ఒకసారి కదా కట్టుకునేది. ఇంకా లేట్ అయిపోతుంది అన్నట్టు ఫుడ్ చేయాలంటే ఇంకా మా ఇంట్లో వాళ్ళు కూల్గా ఉండు, ఏం పర్లేదు, మనకైతే ఆఫ్టర్నూన్ పైనే ఇడుముడు కట్టేది, అంతవరకు చేసుకోవచ్చు, రెడీ అవ్వచ్చు అని చెప్పి పక్కన చెప్తూ ఉన్నారు. అయినా కానీ నాకు ఏదో తెలియని భయం అనమాట. ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేయలేదు. మీకు చెప్పడం మర్చిపోయానండి, మా ఇంట్లో అంటే బిట్టుకైతే నైట్ నుండి ఫీవర్ అనమాట. ఫీవర్ అంటే కొంచెం లైట్గా ఫీవర్ వచ్చింది, మార్నింగ్ అలా తగ్గిపోయింది. సిరప్ అంతా ఏం వేయలేదు, కానీ కొంచెం లైట్గా ఉండింది. ఇంకా మా అమ్మ అయితే ఇంకా వాళ్ళని హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళింది. ప్రస్తుతానికి ఇంట్లో ఎవ్వరు కూడా లేరు, నేను ఒక్కదాన్నే వంట అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా మా అమ్మ అయితే పిల్లలందరినీ తీసుకెళ్ళిపోయింది, ఇంకా వంట చేసుకుని ఆమె అని చెప్పేసి. ఫస్ట్ అయితే పాయసానికే పెట్టేశానండి. ఇంకో సైడ్ అయితే పెసర్లు అయితే నానేసాను అనమాట. ఇంకా ఇదేంటక్క గ్లాసుడు పాలు పక్కకు తీసి పెట్టావని చెప్పి చూస్తున్నారా? ఇది నేను ఎప్పుడు ఇలానేనండి, పాయసం చేస్తే ఒక గ్లాస్ అంటే బాగా పాలు మరిగించిన తర్వాత ఒక గ్లాస్ అయితే పక్కకు తీసి ఉంచేస్తాను. ఆ తర్వాత అందులోకి అంటే బాగా చల్లారిపోయిన తర్వాత పాయసంలోకి పోసేస్తే కొంచెం అంటే గట్టి పడకుండా ఉంటుందన్నమాట. ఇంకా మా స్వామి వాళ్ళు మార్నింగ్ టైంలో అంటే నైట్ కూడా తెచ్చారు, కాకపోతే కొన్ని మర్చిపోయారంట, అవి తీసుకొచ్చారండి. ఇంకా పాయసం అయితే అయిపోయింది. ఇంకా పలావ్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. నేనేంటంటే ఇవన్నీ తీసుకోకూడదు వీడియోస్ అన్నీ అని చెప్పేసి అనుకున్నాను, ఎందుకంటే మీకు తెలిసిందే కదా, ప్రతిసారి చెప్పనక్కర్లేదు, నా వీడియో స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది అనమాట. అందుకనే కొంచెం లైట్ లైట్గా తీసుకుందామని చెప్పేసి అనుకున్నాను. సరే ఏదైతే అయింది ఫస్ట్ అయితే తీసుకుందాం, ఇంకా ఫుల్గానే అయిపోయిన తర్వాత మా స్వామి దాంతో ఇంకా ఇడుముడి కట్టేటప్పుడు అక్కడ తీసుకుందామని చెప్పేసి ఫిక్స్ అయ్యి నేను ఇక్కడ ఏమేమి చేస్తున్నానో అదంతా మీకు చూపిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ఈ వీడియోలో నేను చూపించేది ఇంటి వరకు మాత్రమే, ఇడుముడి వీడియో చూపించనండి. అంటే ఫుల్ లెంత్ అయిపోతుందని చెప్పేసి నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తాను, దీని కంటిన్యూషనే. ఇంకో సైడ్ రైస్ కూడా అయిపోయింది. మా అమ్మ చేసింటే ఖచ్చితంగా ప్రతి ఐటమ్ చాలా చాలా చేసేదండి, ఎక్కువ ఎక్కువగా చేసేది. నేను కాబట్టి అంటే తక్కువ తక్కువగా చేస్తున్నాను, ఎందుకంటే మొన్నే కదా చేసింది.
భిక్షగా. ఇంకా ఇప్పుడు కూడా మిగిలిపోతుంది అన్నట్టు ఇంకా కొంచెం కొంచెమే చేశాను అనమాట అన్ని కూడా. ఫస్ట్ అయితే పాయసం అయిపోయింది, ఆ తర్వాత పలావ్ అయితే చేసేసాను. ఇంకో సైడ్ అయితే రైస్ అంటే వైట్ రైస్ అయితే చేసేసానండి. ఇంకో సైడ్ వచ్చేసి బోండాలకి అయితే కలుపుతున్నాను అనమాట. ఈ బోండాల విషయమే మర్చిపోయానండి, మా స్వామి వచ్చి గుర్తు చేసేంతవరకు గుర్తులేదు. ఇంకా సరేలే అని చెప్పేసి పలావ్కి ఒక సైడ్ పెట్టేసి ఇంకో సైడ్ బోండాకి కావాల్సినవన్నీ వేసేస్తున్నాను. బోండా చేయడం ఇదే ఫస్ట్ టైం అండి నేను, అంటే ఇలా మునగాకు వేసి చేయడం నాకు ఇష్టం అనమాట. కానీ ఈసారి మునగాకు స్కిప్ చేస్తున్నాను, ఇంకా స్వాములకి వేడి చేస్తుంది అన్నట్టు. ఇంకా చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో అయితే కలుపుకునేసాను. ఇంకా బోండాలు వేయడానికి ముందు అప్పలం అయితే కాల్చేస్తున్నానండి. ఎందుకంటే బోండాలు వేసేసిన తర్వాత ఆయిల్ ఒక రకంగా అయిపోతుంది కదా, అలా అన్నట్టు ఫస్టే అప్పలం కాల్చేసిన తర్వాత బోండా వేద్దాంలే అనేసి ఇంకా అప్పలం అయితే కాల్చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఒక బానకైతే కాల్చాను అనమాట పెద్ద చెట్టుకి. ఇంకో సైడ్ మనకి పలావ్ కూడా రెడీ అయిపో వచ్చిందండి. ఇంకా దమ్ పెడితే సరిపోతుంది అనమాట. అంటే సగానికి పైగా కుక్ అయిపోయింది, 75% అలా. ఇంకా ఫైనల్గా కొత్తిమీర పుదీనా అయితే వేసేస్తున్నాను. ఇది ఒక సైడ్ దమ్ అవుతూ ఉంటుంది, ఇంకో సైడ్ వచ్చేసి మనం అప్పుడే అప్పలాలు అయితే కాల్చేసుకున్నాం కదా, ఇంకా అప్పలం కాల్చేసిన అంతా అయిపోయిందండి. ఇంకా బోండాలు అయితే వేసేసుకుందాం. వన్ బై వన్ అన్నట్టు నేను ఒక్కోటి ఒక్కోటే క్లీన్గా మీకు చూపించుకుంటూ నేను చేస్తూ ఉన్నాను. మా అమ్మ అయితే ఈ వంటలకి మా అమ్మకి అస్సలు సంబంధమే లేదనమాట. పిల్లల్ని చూసుకుంటుంది, నా దగ్గర అయితే ఒక్కరు కూడా లేరనమాట. ఎంత నీట్ అండ్ క్లీన్గా ఎంత ప్రశాంతంగా చేసుకున్నానో వంటలన్నీ. అదే పిల్లలు ఉన్నా ఎంత చిన్న ఐటెం చేయాలన్నా కొంచెం విసుగొచ్చేస్తూ ఉంటుంది అనమాట నాకైతే. అంటే సతాయిస్తూ ఉంటారు, అది ఇవ్వు ఇది ఇవ్వు అని చెప్పేది అలా అన్నమాట. ఇప్పుడైతే ఎంత క్లీన్గా నీట్గా ప్రశాంతంగా చేసుకుంటున్నానో. ఇంకా బోండాలు వేయడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇవి కూడా ఎక్కువేం చేయలేదు, ఇవి కూడా కొన్నే చేశాను. ఇంకా మా అమ్మ వాళ్ళు వచ్చే టైంకి పిండి కలిపాను అనమాట. పిండి కలిపి అక్కడ పెట్టింటే మా అమ్మ వచ్చేసి ఏంటి కొన్నే చేస్తున్నావు అని చెప్పేసి అడిగింది. ఇంకా నేను అనుకుందునా మనకి సరిపోతాయిలేమా అని అంటే మా ఊర్లో ప్రతి ఒక్కరూ అయ్యప్ప స్వామి మాలైతే వేశారండి. ఎవరు ఎవరింటికి వచ్చి తినే అంత తీరికైతే ఉండదు. మన బంధువులు అంటే పక్క ఊరు నుండో లేకుంటే మన వాళ్ళు వస్తారు కదా బంధువులు, వాళ్ళు మాత్రమే తినచ్చు. ఇంకా అంతమంది అయితే వేశారనమాట. ఇంటికి ఒక్కళ్ళు ఇద్దరు అయితే వేశారు. మా ఇంట్లో అయితే ఇద్దరు స్వాములు, మా నాన్న స్వామి అలానే మా హస్బెండ్ స్వామి అనమాట. ఇంకా బోండాలు కాల్చడం కూడా కంప్లీట్ అయిపో వస్తుంది. ఇంకో సైడ్ అయితే దమ్ అయిందా లేదా అని చెప్పేసి చూసానండి. పర్ఫెక్ట్గా దమ్ అయితే అయిపోయింది మనకి పలావ్ అయితే. ఇంకో సైడ్ అయితే బోండాలు కాల్చడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పిల్లల్ని చూసుకోవడం ఉందనమాట. ఇంకా వాటర్ అంటే స్నానాలు అయితే చేపించాలి. మా బిట్టు చూస్తున్నాడు కదా, మా బిట్టుకే ఫీవర్, కానీ వచ్చినట్టే లేదు కదా, ఫీవర్ వచ్చినట్లు లేదు. మా అమ్మ అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళి వచ్చిందనమాట. వచ్చిన వెంటనే ఇంకా ఆమె పని వచ్చేసి పిల్లల్ని రెడీ చేయడం. ఫస్ట్ అయితే చింటుకి స్నానం చేపించేసిందండి. బిట్టుకు చేయిద్దామా వద్దా అన్నట్టు ఉన్నాను నేనైతే.
ఇంకో సైడ్ వచ్చేసి పెసలు అయితే అప్పుడే నానేసాం కదా, అవైతే నానిపోయాయండి. వీటినేం ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు, ఒక 1 అవర్ అలా సోప్ చేసుకుంటే సరిపోతుంది కరెక్ట్గా. ఇంకా దానిలోకి దోసకాయ, పచ్చిమిర్చి, అలానే కొత్తిమీర, కొంచెంగా పుదీనా అవసరం లేదులే, కొత్తిమీర సరిపోతుంది. అలానే ఈ పెసలకు సరిపోయేటట్టు కొంచెంగా అంటే 1 లేదా 2 తరుక్కున్న క్యారెట్, ఇంకా అలానే కొంచెంగా ఇది ఉంటుంది కదా ఎండు కొబ్బరి, దాన్ని అయితే తరుక్కొని ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా అన్నమాట. తరుక్కొని ఇందులోకి వేసుకుంటే ఆ టేస్ట్ భలే ఉంటుంది. ఇక్కడ మీరు గమనించారో లేదో నేనైతే సాల్ట్ అయితే వేయలేదండి, ఎందుకంటే సాల్ట్ వేస్తే అది నీరు దిగేస్తుంది అనమాట. ఇంకా అంటే టేస్ట్ బాగానే ఉంటుంది కానీ నీరు దిగేస్తుంది, అందుకనే ఇంకా సాల్ట్ అయితే వేయలేదు. ఇంకా ఎవరికి కావాలన్నప్పుడు వాళ్ళకి వేసుకొని అప్పుడు కొంచెంగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఇంకా మా చింటూ చూసారు కదా, మా చింటూ అయితే రెడీ అయిపోయారు. బట్టలు కూడా మార్నింగే వెళ్ళేసి కొనుక్కొచ్చారు వాళ్ళ అవ్వ తాత. అంటే మా హస్బెండ్ స్వామి వెళ్ళారు కానీ మర్చిపోయి వచ్చేసారంట. ఇంకా ఇవైతే స్వామి వాళ్ళకి భిక్షగా తీసుకొని వెళ్ళడానికి టిఫిన్ క్యారీ అండి, 5 క్యారీలు వస్తాయి కదా అవన్నమాట. ఇంకా అంతలోనే మనకి మీషో పార్సల్ అయితే వచ్చేసింది. దీనికోసం చాలా వెయిటింగ్. ఇది చాలా యూస్ఫుల్ ఐటమ్ అనమాట. ఏంటా అన్నది మీకు చూపిస్తాను.
ఇంకా
అంతలోనే మా అమ్మ మా డాడీ వాళ్ళు అయితే వచ్చేసారనమాట. ఇంకా వచ్చిన వెంటనే చింటూ అయితే వెళ్ళాడంట, బిట్టు వెళ్ళలేదంట. చింటూ అయితే స్నానం చేస్తున్నాడండి, బిట్టు ఇంకా స్నానం చెప్పలేదు, ఫీవర్ ఉంది కదా అని చెప్పేసి అనుకుంటూనే స్నానం చేపించేయాలి ఎలాగైనా అని చెప్పేసి. ఇంకా కూడా మనమేం ఈసారి ఎక్కువ మందికి అయితే చెప్పలేదండి, మన వాళ్ళకు మాత్రమే చెప్పామన్నమాట.
బంధువులు
ఇంకా మా నాన్న వాళ్ళైతే వచ్చారు, ఇంకా ఎవరెవరు వస్తారో చూడాలి. ఇంకో సైడ్ నేను స్వామి వాళ్ళకి గిన్నెలు అయితే తోమి పెట్టాను కదా, అంటే టిఫిన్ క్యారీలు వీటిలోకి అయితే వేసి పెట్టేస్తున్నాను. ఫస్ట్ ఇది వేసేసిన తర్వాత మనం ఇంట్లో వాళ్ళైతే తినచ్చు అనమాట. ఎందుకంటే బంధువులు ఇంట్లో పిల్లలు తినాలి అని చెప్పేసి గోల్ చేస్తారు కదా, అంతకంటే ముందు స్వామి వాళ్ళకైతే తీసి ఎత్తి పెట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే పలావ్, ఆ తర్వాత ఇంకా పాయసం అయితే ఎత్తి పెట్టేశానండి. పాయసాన్ని చూస్తున్నారు కదా, ఇప్పటికీ కరెక్ట్గా 2-3 అవర్స్ అయితే అవుతుంది. ఎంత కన్సిస్టెన్సీ ఎంత బాగుందో. ఇంకో సైడ్ అయితే వైట్ రైస్ అలానే బోండా అయితే ఎత్తి పెట్టేశానండి. ఇంకా కొన్ని ఐటమ్స్ చేయాల్సి ఉన్నాయి, అందుకనే ఇంకా సైడ్ అయితే పెట్టాను. ఇంకా నన్ను చూస్తున్నారు కదా, ఇప్పటికైతే ఇంకా రెడీ అవ్వలేదు. ఇంకా స్నానం చేసుకొచ్చి ఇంకా వంటలు అయితే చేస్తూ ఉన్నాను. చింటూ, బిట్టు, అలానే హితి, చారు వీళ్ళందరూ కూడా రెడీ అయిపోయారు. నేను మాత్రం ఇలానే ఉన్నా, ఇంకెప్పుడు రెడీ అవుతానో, ఇంకా రెడీ అయ్యేలోపు ఎంత టైం అవుతుందో చూడాలి. ఇంకా మా నాన్న అయితే ఇద్దరు పిల్లల్ని ఎత్తుకున్నారు, సారీ మా డాడీ ఎత్తుకున్నారనమాట. ఇంకొక స్టిల్ ఇవ్వమని చెప్పేసి అడుగుతున్నాను ఫోటోకి, కాకపోతే వాళ్ళకి తెలియదు కదా మనం వీడియో తీసుకుంటున్నామని చెప్పేసి. ఇక్కడ సేమ్ ట్విన్స్ లాగే ఉన్నారు కదా, వాళ్ళిద్దరు ట్విన్స్ వీళ్ళిద్దరు ట్విన్స్ అన్నట్టు. ఇంకో సైడ్ మా హస్బెండ్ స్వామి, మా నాన్న స్వామి వాళ్ళైతే ఇలా టెంకాయ అయితే దుద్దేస్తున్నారండి. ఎందుకు అంటే ఇది వచ్చేసి నెయ్యి టెంకాయ అనమాట. స్వామి వాళ్ళు ఇడుముడి కట్టేది నెయ్యి పోసేది ఈ టెంకాయలోకే అన్నమాట.
ఇంకా మా తమ్ముడు వాళ్ళైతే వచ్చారండి. ఇంకా మా తమ్ముడు కొడుకు చూస్తున్నారు కదా ఎంత కలర్ ఉన్నాడో, వాని పక్కన నేను నిల్చుంటే ఎంత కర్రీగా ఉన్నానో చూస్తున్నారు కదా, ఎంత ప్యూర్ కలర్ అండి నిజంగా మిల్క్. వీళ్ళున్నది బెంగళూరులో అన్నమాట. భలే ఫుల్ కలర్, వాళ్ళ మమ్మీ కలర్ అనమాట. అఫ్ కోర్స్ మా తమ్ముడు కూడా ఫుల్ కలర్ అనుకోండి, ఇంక ఇద్దరు కలర్ మిక్స్ అయ్యి ప్యూర్ మిల్క్ కలర్ అనమాట. ఇంకా మా అల్లుడిని అయితే ఎత్తుకున్నారు కదా, ఇంకా మా బిట్టు నన్ను కూడా ఎత్తుకో అని చెప్పేసి అన్నాడు. అందుకనే ఇంకా మా బిట్టునైతే తీసుకున్నాను. ఫీవర్ అయితే లైట్గా తగ్గిపోయింది లేండి. ఇంకో సైడ్ వచ్చేసి మా అమ్మ రెడీ చేసుకుంటుంది, ఇంకా వెళ్ళాలి కదా ఇడుముడికి అన్నట్టు ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టుకుందనమాట మా స్వామి. అంతలోనే ఇంకా స్నానం చేసి అయితే వచ్చేసారు. ఈ బూది చూడండి ఎలా పూసుకున్నారో, ఫస్ట్ టైం మీకైతే చూపిస్తున్నాను ఇంత ఈ బూదిలో. ఇవి వచ్చేసి స్వామి వాళ్ళకి బ్యాగులు అండి, ఇద్దరికి 2 బ్యాగులు అనమాట. ఇంకా మా నాన్న స్వామిని ఇంకా చూపించలేదు కదా, చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో ఏమన్నా కనిపిస్తారేమో చూద్దాం. ఇప్పటికైతే ప్రస్తుతానికి ఈ వీడియోలో ఉన్నారో లేదో క్లారిటీగా నాకైతే తెలీదు. ఇంకో సైడ్ మా అమ్మ వచ్చేసి ఇంకా జ్యోతి అయితే రెడీ చేసి పెట్టింది. ఇది వచ్చేసి అఖండ జ్యోతి అని చెప్పేసి అనుకోవచ్చు, ఎందుకంటే స్వామి వాళ్ళు వెళ్ళి వచ్చేంత వరకు వెలుగుతూనే ఉండాలి, అది కూడా పెద్ద దాంతో పెట్టాలన్నమాట. ఇంకా అలా పెట్టేసింది. ఇంకా అక్కడ అంటే ఇంట్లో పూజ చేయడానికి ముందే ఇలా పాద పూజ అయితే చేయాలన్నమాట స్వాములు. అంటే మా స్వామికి వచ్చేసి ఈమె అవ్వన్నమాట. ఇలా పెద్దవాళ్ళకి అంటే వాళ్ళకంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకందరికీ ఇలా పాద పూజ చేసి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఆ తర్వాత ఇంట్లో పూజ చేసి ఇంకా బయలుదేరాలన్నమాట. అది కూడా చూపిస్తాను. నేనైతే ఇక్కడ పాద పూజ వరకే చూపించానండి, ఇంకా నెక్స్ట్ అంతా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా అలా ఒక్కొక్కరికొక్కరికే పాద పూజ అయితే చేసేస్తున్నారండి. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ స్వామి చేస్తున్నారు మా పెద్ద మామయ్యకి, ఇంకా మా నాన్న స్వామికి కూడా పాద పూజ అయితే చేసేస్తున్నారనమాట. ఇప్పటికే నేనైతే రెడీ అయిపోయానండి, శారీ కూడా అంతా కట్టేసుకున్నాను. నేనైతే రెడీగా ఉన్నాను, ఎందుకంటే నేను కానీ ఆలస్యం అయ్యాను అనుకో ఇంకా ఇదన్నమాట. అందుకనే ఇంకా నేనైతే ఫస్ట్ రెడీ అయిపోయాను, పిల్లల్ని కూడా రెడీ చేసేసాం కాబట్టి ఇప్పుడైతే కొంచెం ప్రశాంతంగా ఇడుముడికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఫైనల్లీ అందరికీ పూజ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ ఒక్కరు మిస్ అయ్యారు కదా, మా నాన్న అంటే మా డాడీ అండి మిస్ అయ్యారు. మా డాడీ అయితే ఊరు వెళ్ళారనమాట, ఇంకా లేట్ అయిపోతుంది అన్నట్టు ఇంకా మా డాడీ వెళ్ళిపోయారు. మా బాబాయ్ కూడా వచ్చి వెళ్తున్నారన్నమాట. ఇంకా ఇంట్లో అయితే పూజ చేసుకోవాల్సి ఉందండి. ఇంకా పూజ చేయడానికి ముందే ఇలా కర్పూరం అయితే పెట్టేసేయాలన్నమాట. అంటే దేవుడి గది దగ్గర నుండి కడప వరకు ఇలా కర్పూరాలు అయితే పెట్టేసి వాటిని అంటించేసి ఆ తర్వాత వెళ్ళాలి. అది కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే పూజ చూసేయండి. ఇంకా మా నాన్న స్వామి వచ్చేసి ఇక్కడ పూజ చేస్తున్నారు. ఒక్కోరు ఒక్కోరు అంటే మా స్వామి అలానే మా నాన్న స్వామి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇడుముడికి కావాల్సిన వస్తువులు తీసుకొని మేము వెళ్తాం. ఫస్ట్ అయితే స్వామి వాళ్ళు అయితే వెళ్తారండి. ఇంకా మా హితి చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా రెడీ అయిందో. ఇంకా అలానే వీడియోని చూస్తూ ఉండండి, నెక్స్ట్ వీడియో అయితే ఖచ్చితంగా వస్తుంది. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి ఇడుముడి కట్టే వీడియో. బాయ్ అందరికీ.